కర్ణాటకలో ఆల్మట్టి డ్యాము ఎత్తు పెంచుతూ ఉన్నారని గత వారం రోజుల నుంచి వైసిపి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ దీనికి చంద్రబాబు నాయుడు అంగీకారం తెలిపినట్లు, చంద్రబాబు నాయుడు ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నట్టు వాళ్ళ పేపర్లోన వాళ్ళ టీవీల్లోన తప్పుడు ప్రచారాన్ని వండి వార్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు ఆల్మట్టి డ్యాము పెంపును ఎప్పుడు మొట్టమొదట వాళ్ళు ప్రారంభించారు, దాన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు కట్టడి చేశాడు అనేది వీళ్ళకి చరిత్రే తెలియదు. ముఖ్యంగా కృష్ణా బేసిన్లో కానీ గోదావరి బేసిన్లో కానీ నీటిపారుదల ప్రాజెక్టులు కానీ ఆయా ప్రాజెక్టులు ఎన్ని టీఎంసీలు ఉన్నాయి, ఏ ఏ రాష్ట్రాలకు ఎంత అలొకేషన్ ఉండేది అనేది కూడా జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీలో వాళ్ళ ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు మంత్రులకు పూర్తిగా జ్ఞానమే లేదు, వాళ్ళకు వాటి మీద అవగాహనే లేదు. వాళ్ళకి ఎంతసేపు తప్పుడు ప్రచారాలు చేయటము, అపోజిషన్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీద ముఖ్యమంత్రి మీద దుష్ప్రచారం చేయటం తప్ప వాళ్ళకి ఇంకా వేరే విషయాలే తెలియవు. ఈ యొక్క ఆల్మట్టి డ్యామ్ ఎత్తును పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత దేవేగౌడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేవేగౌడును ప్రధానమంత్రిని చేసిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ సమయంలోనే వారు ఆ ఎత్తును పెంపును ప్రతిపాదించినప్పుడు ఐదు వందల పంతొమ్మిది పాయింట్ రెండు మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ రెండు మీటర్లు పెంచాలని చెప్పి ఆనాడు దేవేగౌడ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఆ ప్రతిపాదన వచ్చినప్పుడు, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్లో దీన్ని తీవ్రంగా వ్యతిరేకించి దేవేగౌడ గారికి నిరసన చెప్పి పార్లమెంట్లో లేవనెత్తించి దాని తరఫున ఆ ఆల్మట్టి డ్యాము పెంపు పైన ఒక త్రిసభ్య కమిటీ వేయించాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ త్రిసభ్య కమిటీకి నాయకత్వం ఎవరంటే జ్యోతి బసు గారు. ఈ దేశంలో అత్యంత సీనియర్ పొలిటీషియను, పశ్చిమ బెంగాల్కు ఐదు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి వారు. ఆ వ్యక్తి తాన త్రిసభ్య కమిటీ వేయించి ఆ రోజు దాన్ని నిలుపుదల చేయించారు. తరువాత మళ్ళీ రెండు వేల నాలుగులో ఈ ప్రబుద్ధులైనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ యొక్క పెంపు ప్రతిపాదన మళ్ళీ వస్తే వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయి వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు కర్ణాటకలో. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒక లాయర్ను పెట్టారు కేంద్ర కేంద్రంలో. ఆ లాయర్ పేరు శ్రీరాములు రెడ్డి. వారు పులివెందులకు చెందిన వ్యక్తి. ఆయనకు ఐదు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫీజు ఇస్తే వారు సరైనటువంటి వాదనలు వినిపించకుండా చేతులు ఎత్తేసి డొల్లగా వాదించి ఆ రోజు సుప్రీంకోర్టులో వాళ్ళు కేసు గెలిచారు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి కమ్యూనిస్ట్ పార్టీలు, నీటి సంఘాలు, కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సంఘాలని జయప్రకాష్ నారాయణ అధ్యక్షతన తెలుగు ఎన్టీఆర్ భవన్లో హైదరాబాదులో మళ్ళీ రెండు వేల పదకొండులో ఒక సమావేశం ఏర్పాటు చేసి దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయ్యి ఆ రోజు మనం స్టే తెచ్చాం. ఆ రోజే నిలిపినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి కేంద్రంలో ఇంత పలుకుబడి ఉంటే ఈరోజు వాళ్ళు పెంచేదానికి మనం ఒప్పుకుంటామా అంటే ఒకసారి ఆలోచించాలి దీని మీద. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ కృష్ణా పరివాహక ప్రాంతంలో చిట్ట చివర ఎకరాలు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో వాటన్నిటికీ కూడా నీరు అందించాలన్నటువంటి భగీరథ యత్నం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీటి ప్రాజెక్టులన్నీ నాశనం చేసావు, అసలు కాలువలు పూడిపోతే పట్టించుకోవాలా, అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోతే నువ్వు పట్టించుకోవాలా, వంద కోట్లు ఖర్చు పెడితే ఆ రోజు ఆ ప్రాజెక్టు మళ్ళీ ఈ వేళకు నీటి ఉపయోగం లేకొచ్చేది. అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టుల పైన రా రాయలసీమలో పూర్తిగా అశ్రద్ధ వహించావు, గాలికి వదిలేసావు, అవినీతిగా అవినీతిలో కూరుకుపోయి ప్రాజెక్టుల మీద మళ్ళీ తినేశారు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఇప్పుడు మళ్ళీ అసత్య కథనాలు మొదలుపెట్టారు. ఆల్మట్టి డ్యాం పెంచుతూ ఉన్నారు, ఓ పక్క టీఆర్ఎస్తో కుమ్మక్కవుతారు, వాళ్ళు సెంటిమెంట్ని నమ్ముకున్నారు, నువ్వు ఇక్కడ దుష్ప్రచారాన్ని నమ్ముకున్నావు. వాళ్ళు సెంటిమెంట్ని నమ్ముకొని చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఇప్పుడు ఇటీవల రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు అన్నింటిలోనే ఓడిపోవటమే వాళ్ళు సెంటిమెంట్తో. మళ్ళీ ఆ సెంటిమెంట్ని తగిలించి మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు వాళ్ళతో కుమ్మక్కై ఈ దుష్ప్రచారాలన్నీ ప్రారంభించి మీ పేపర్లో మీ టీవీల్లో అబద్ధాలన్నీ వండివార్చి ప్రచురిస్తే అవి నిజాలైపోవు. కాబట్టి ఈరోజు రాయలసీమలో ప్రతి ప్రాజెక్టులో ప్రతి చెరువుల్లో నీళ్లు కలకలలాడుతూ ఉన్నాయి. నీళ్లు నింపే కార్యక్రమము వడివడిగా శరవేగంగా జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇటీవల గోదావరి నుంచి నల్లమల్ల సాగర్లో ప్రాజెక్టుకు డిపిఆర్ తయారు చేయమని నిన్న క్యాబినెట్లో కూడా పదమూడు కోట్లు రిలీజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు డిపిఆర్ తయారు చేసేదానికి. ఒక పక్క గోదావరి నీళ్లు మనము మిగులు జలాలు కానీ ప్రతి సంవత్సరము మూడు వేల ఐదు వందల టీ మూడు వేల ఐదు వందల టీఎంసీలో గోదావరి సముద్రంలో కలిసిపోతుంది నీరు. వాటిల్లో మనము సక్రమంగా ఆ మిగులు జలాల్లో ఆ వరద జలాల్లో కనుక మనం వాడుకుంటే మన రాష్ట్రం అంతా సస్యశ్యామలమైపోతుందని చెప్పి ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఆ నీరునన్నింటినీ కూడా మనం ఉపయోగించుకోవాలని. ఇటు కృష్ణా బేసిన్లో నీళ్ళన్నీ కూడా మిగులు జలాలు కానీ సముద్రంలో కలిసిపోయే జలాలు కానీ మనం వాడుకోవాలని చెప్పి ఈరోజు రాయలసీమను సస్యశ్యామలం చేయాలని చెప్పి ఇంకో పక్క ఆల్రెడీ ఆ ప్రయత్నం అయితే మొదలైపోయింది. ఆ కళ కూడా నెరవేరే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. కాబట్టి మీరు మీరు చేస్తున్నటువంటి ఈ దుష్ప్రచారము, ఈ యొక్క బేస్లెస్ ప్రచారము, తప్పుడు ప్రచారాన్ని ప్రజలు ఎవరు నమ్మరు. నిన్న అసెంబ్లీకి పోయారు మీరు, అసెంబ్లీ ప్రారంభమైంది. ఒకవేళ అటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతూ ఉంటే వాటిని మాట్లాడాలంటే మీకు సరైనటువంటి వేదిక అసెంబ్లీ. మీరు అసెంబ్లీలోకి పోయి ఆ ప్రశ్నలు లేవనెత్తి అటు ముఖ్యమంత్రి దగ్గర, అటు డిప్యూటీ ముఖ్యమంత్రి దగ్గర, ఆ సాగునీటి ప్రాజెక్టుల ముఖ్యమంత్రి దగ్గర, మంత్రి దగ్గర మీరు వీటన్నిటిని కూడా ఆ ప్రశ్నలకు సమాధానాలు రాబట్టి మీరు సరైనటువంటి వాదనలు అసెంబ్లీలో లేవనెత్తండి. అది వదిలేసి మీరు బయటకు వచ్చి అరుచుకోవడము, మీకు అసెంబ్లీలోకి పోయేదానికి మొహం చెల్లక, మీకు సంఖ్య లేక, మీరు ప్రతిపక్షం మాకు హోదా ఇస్తేనే మేము అసెంబ్లీలోకి వస్తామని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. కాబట్టి మీకు ప్రతిపక్ష స్థానము ఉండదు, రేపు మీరు అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉండదు. మీ పార్టీ అనేది ఈ ఈ విధంగానే అసత్యాలు, అక్రమాలు, అన్యాయాలతోనే మీరు గడుపుకోవాలంటే ఇది ప్రజలు ఎటువంటి పాత్రను సహించరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ ప్రాజెక్టులు అన్నిటి కూడా కళ నెరవేరబోతా ఉంది. కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయ్యి ప్రజలకు అందించే పరిస్థితి త్వరలోనే వస్తుందని చెప్పి తెలియజేస్తాను.